M news కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గ కేంద్రం ప్రధాన కూడల్లో ఉన్న సంత మార్కెట్లో చెత్తను డంపింగ్ చేయటం పట్ల సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. సంత మార్కెట్ చెత్తను డంపింగ్ చేయటం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. సంత మార్కెట్లో చెత్తను డంపింగ్ చేయటం మానుకోవాలని డిమాండ్ చేశారు. సంత మార్కెట్ ఖాళీ స్థలంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి సామాన్య ప్రజల పట్ల నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా అధికారులు వ్యవహరిస్తున్నారని నాయకులు, వ్యాపారులు ధ్వజమెత్తారు. పట్టణ ప్రజల సంక్షేమమే సంఘం అధ్యక్షుడు జవ్వల రాంబాబు మాట్లాడుతూ ప్రస్తుతం డంపింగ్ చేస్తున్న స్థలంలో గత టీడీపీ ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యేలిద్దరూ నిడదవోలు ప్రజలకు గోదావరి జలాలు అందించడానికి శంకుస్థాపనలు చేశారని, ప్రస్తుతం గోదావరి జలాలు పట్టణ ప్రజలకు అందటం లేదని విమర్శించారు. అదే స్థలాన్ని డంపింగ్ యార్డుగా ఉపయోగించడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. చుట్టూ సామాన్య ప్రజల నివాసాలు, ప్రభుత్వ ఆసుపత్రి, సచివాలయం, మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయని, ప్రతి శనివారం భారీ స్థాయిలో జరిగే సంత మార్కెట్ కు వేలాది మంది వస్తారని, వారికి కనీస సదుపాయాలు లేకుండా చేశారని దుయ్యబట్టారు. మార్కెట్లో పరిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించవలసిన బాధ్యత మున్సిపాలిటీ అధికారులదని, కానీ కంచె చేను మేసినట్లు రూల్స్ ఉల్లంఘించి డంపింగ్ యార్డు చేయటం తగదని విమర్శించారు. వెంటనే డంపింగ్ యార్డును తొలగించకపోతే నిరసన దీక్షలు చేపడతామని రాంబాబు హెచ్చరించారు. మార్కెట్ వ్యాపారి ఉప్పులూరి వాసు మాట్లాడుతూ సంత మార్కెట్లో వ్యాపారస్తులకు, ప్రజలకు మరుగుదొడ్లు సౌకర్యం, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మన పాలక వర్గాలు నిడదవోల్ని సంత మార్కెట్ని ఒక డంపింగ్ యార్డ్గా చేసి మొత్తం ఊర్లో ఉన్న చెత్త అంతా కూడా ఈ సంత మార్కెట్లో డంపింగ్ యార్డ్ చేశారు. ఈ డంపింగ్ యార్డ్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రతి శనివారం కూడా వేలాది మంది ప్రజలు వస్తారు, వ్యాపారస్తులు వస్తారు. వీళ్ళందరికీ కనీస సౌకర్యాలైన మరుగుదొడ్లు కూడా లేవు, అలాగే లైట్లు కూడా లేవు. వీళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, సంత మార్కెట్లో రెండు సంవత్సరాల క్రితం ఈ స్థలంలో ఇప్పుడు డంపింగ్ చేస్తున్న స్థలంలో గోదావరి జలాల కోసం మరి అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న శాసనసభ్యులు, ఇప్పుడున్న శాసనసభ్యులు కూడా శంకుస్థాపన చేశారు. ఈ పేరు మీద గోదావరి జలాలు ప్రజలకు అందకుండా పోయింది. ఇప్పుడు దీన్ని డంపింగ్ యార్డ్గా చేస్తున్నారు. ఒకటి మరి శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ లేదా హెల్త్ మున్సిపాలిటీ వాళ్ళు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. ఒకవైపు ప్రభుత్వ ఆసుపత్రికి వంద పడకల ఆసుపత్రికి రెండు రోజుల క్రితం ఎమ్మెల్యే శంకుస్థాపన చేశాడు. ఒక పక్కన సచివాలయం ఉంది, ఒక పక్కన సంత మార్కెట్. వ్యాపారస్తులందరూ కూడా ఈ కంపులో వాళ్ళు వ్యాపారాలు చేసుకునే పరిస్థితి దుస్థితి వచ్చింది. తక్షణమే ఈ డంపింగ్ యార్డ్ని ఇక్కడ తొలగించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున మున్సిపాలిటీ వాళ్ళని హెచ్చరిక చేస్తున్నాం.
నిడదవోలు మార్కెట్ చాలా ముఖ్యమైన మార్కెట్ ఇది. మేమందరం ఎక్కడెక్కడి నుంచో వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్నాం ఈ ఊళ్ళో.
కానీ ఇక్కడ సౌకర్యాలు అంతంత మాత్రమే ఉన్నాయండి. ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చెత్త ఎక్కడెక్కడదో ఊరి మీద చెత్త అంతా తీసుకొచ్చి మా మార్కెట్లో వేసేస్తున్నారు. చాలా అశుభ్రంగా ఉంది. మాకు అందరికీ అంటురోగాలు వస్తాయని భయంగా కూడా ఉంది. చాలామంది కూడా ఇక్కడ సౌకర్యాలు లేవు. బాత్రూమ్కి వెళ్ళడానికి ఆడవాళ్ళు వస్తుంటారు, వాళ్ళు వస్తారు, మగవాళ్ళు ఎవరైనా సరే కనీసం బయటికి వెళ్ళడానికి, బహిర్భూమికి వెళ్ళడానికి కూడా వీలుగా లేదు. ఈ చెత్త డంప్ యార్డ్ వేసేసిన దాని మీద మరి ఆయా బాత్రూంలో తీసుకొచ్చి కూడా ఇక్కడ వేసే అవకాశాలు ఉన్నాయండి. మరి అంతా మరి గవర్నమెంట్ వారు, మున్సిపాలిటీ వారు చూసి కనీసం స్పందించి ఇదంతా శుభ్రం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మా మార్కెట్లో లైట్ సౌకర్యాలు లేవండి. లైట్ స్తంభాలు అయితే ఉన్నాయి కానీ లైట్ సౌకర్యాలు లేవు. దయచేసి మరి మున్సిపాలిటీ వారు ఇదంతా చూసి మరి ఈ క్షణాన్ని నుంచి అయినా మా శుభ్రం చేసి మా అందరికీ సౌకర్యాలు కల్పిస్తారని కోరుకుంటున్నామండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.